నా పేరు ఎర్ర సూర్యనారాయణ. నేను తూర్పుగోదావరి జిల్లా చేనేత విభాగం అధ్యక్షుడిని వైఎస్ఆర్సీపీ పార్టీలో. మరి మన చందన రమేష్ గారు, మా గురువు గారైనటువంటి చందన రమేష్ గారి తనయుడు శ్రీ చందన నాగేశ్వర్ గారు తొమ్మిదవ తారీఖున జరుపుకునే పుట్టినరోజుకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారు రాజకీయంగా ఎన్నో పదవుల్ని చేస్తూ మరిన్ని పదవులు అధిరోహించాలని, అలాగే రేపు ఇరవై నాలుగు సంవత్సరంలో రాబోయేటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గం నుండి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వారి విజయానికి మా సాయశక్తుల ఈ నియోజకవర్గం అంతా తిరిగి వైఎస్ఆర్సీపీ పార్టీకి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి మా RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా వారు కానుక ఇవ్వాలి ఇవ్వడానికి మేము సాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.